యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుడు తన వాక్యంలో తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆది నుండి ఉన్నాడు. ఆయన ఏదో కేవలం 2000 సంవత్సరాల క్రితం మాత్రమే వచ్చిన ఆయన కాదు. అయితే ఇందులో ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఆయన 7 మాటలను గురించి మనకు బైబిల్ గ్రంథంలో క్లియర్గా తెలియజేస్తున్నాడు దేవుడు. అయితే సిలువలో క్రీస్తు ప్రభు పలికినటువంటి 7 మాటల్లో ఒకటి ఆరవదిగా సమాప్తమైనది అన్నటువంటి మాట ఏదైతే ఉందో దాని గురించి మనం ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సమాప్తమైనది, ఏది సమాప్తమైనది, ఏం సమాప్తమైనది, దాని గురించినటువంటి కొన్ని సంగతులను చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి చివరి వరకు ఈ వీడియో వీక్షించవలసినదిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, మహోన్నతుడైన దేవ, మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రాత్రికాల సమయంలో మీ వాక్య సముఖానికి వచ్చి క్రీస్తు ప్రభు సిలువలో పలికిన 7 మాటల్లో ఆరవదిగా సమాప్తమైన దాని గురించి మేము వినబోతుండగా, నేర్చుకోబోతుండగా మీ కృపా సహాయమును మాకు అనుగ్రహించమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన 2000 సంవత్సరాల క్రితము సిలువలో తన ప్రాణాన్ని పెట్టేటువంటి ఆ సందర్భంలో 7 మాటల్లో ఆరవదిగా సమాప్తమైనది అనే దాని గురించి మనము ఇది నాన్న ధ్యానించుకుందాము. మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 6వ వచనము 5వ వచనం నుంచి చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5 నుంచి. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగో చెప్పుచున్నాడు. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి ప్రవేశించారు. ఆయన 2000 సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి ప్రవేశించారు, ఈ లోకంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు అని బైబిల్ గ్రంథం చెబుతుంది అంటే, ఒక మాటను మనము యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రైన దేవునికి ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. 17వ అధ్యాయము 4వ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్దకి ఆయనకి ఒక పని అప్పగించబడింది. చేయడానికి యేసు ప్రభు వారు ఏ పని అయితే చేయాలో, ఏ పని చేయడానికి ఈ భూమి మీదకి యేసు ప్రభు వారు పంపబడ్డారో, ఈ భూమి మీదకి ఏ పని నిమిత్తమై ఈ భూమి మీదకి యేసు ప్రభు వారు వచ్చారో ఆ పనిని చేయడానికి కాదు కానీ సంపూర్ణముగా చేయడానికి. ఈ భూమి మీద కూడా మనము చాలా పనులు చేస్తూ వస్తుంటాం, కానీ స్పెసిఫిక్గా ప్రత్యేకంగా కొన్ని పనుల్ని అసంపూర్ణంగా చేసి వాటిని మధ్యలోనే ఆపేసేటువంటి అవకాశం ఉంది. కొందరు ప్రారంభించడానికైతే చాలా ఈజీగా ప్రారంభిస్తారు, కానీ సరిగా ముగించలేరు. ప్రసంగి గ్రంథములో దేవుడు తన వాక్యం ఏం చెబుతున్నాడంటే, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు అని అంటాడు. అంటే ఒకటి మనం ప్రారంభించడం కన్నా దాన్ని ప్రారంభించి కొనసాగించి ముగించడం చాలా గొప్పది. గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఏం చెప్తున్నారంటే, మీరు ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని అంటాడు గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని మరి అపోస్తలుడైన పౌలు గారు. కాబట్టి మనం ఏం చేస్తామంటే, ప్రారంభం చాలా బాగుంటుంది, ప్రారంభించడం అయితే చాలా బాగుంటుంది, కానీ దాన్ని కొనసాగించడంలో చాలామంది ఫెయిల్ అయిపోతుంటారు. మరికొందరు దాన్ని పర్ఫెక్ట్గా ముగించేటువంటి ప్రయత్నంలో భాగంగా సరిగా ముగించలేరు. కాబట్టి మంచి ఎండింగ్ అనేది కనబడదు. అలాగే కంటిన్యూషన్ అనేది మంచిగా దాన్ని కొనసాగించడం అనేది మరికొందరు కరువైపోతుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఆయన యొక్క ప్రారంభం కావచ్చు, ఆయన దాన్ని కొనసాగించడం కావచ్చు, దాన్ని పర్ఫెక్ట్గా ముగించడం కావచ్చు, చాలా అద్భుతంగా చేయడానికి దేవుడు ఏదైతే పనిచ్చాడో యేసు ప్రభు వారికి ఆ దాన్ని సంపూర్ణముగా చేసి, ఇక్కడేమంటాడంటే యోహాను సువార్త 17వ అధ్యాయంలో మరలా మరొకసారి మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. సంపూర్ణముగా నెరవేర్చాడండి యేసు ప్రభు వారు చేయడానికి దేవుడు ఏదైతే పని ఇచ్చాడో. మరి మనం మన పనిని ఎలా చేస్తున్నాం? అసంపూర్ణంగా వదిలేస్తున్నామా? కొనసాగించలేకపోతున్నామా? కానీ దాన్ని పర్ఫెక్ట్గా ముగిస్తున్నామా అన్నది ఖచ్చితంగా మనం యేసు ప్రభు వారి జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి ప్రవేశించారు. ఆయన ఈ లోకంలోకి ప్రవేశించారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే చేయడానికి ఒక పని కలిగి ఉన్నాడు. ఆ పనిని చేసి నెరవేర్తించి, పరిపూర్తిగా సంపూర్ణంగా నెరవేర్తించి తండ్రిన దేవుణ్ణి మహిమపరచాలన్నటువంటి ఆలోచనతో యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు ప్రియులారా. కాబట్టి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అంటే దేవుని పనిని చేసి ముగించడానికి పరిపూర్ణంగా. మొదటి పాయింట్ అది. రెండో పాయింట్ మనం గమనించగలిగితే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసు ప్రభు ఎందుకు భూమి మీదకి వచ్చారంటే నశించిపోయినటువంటి మానవుల్ని, పాడైపోయినటువంటి మానవుల్ని, దేవునికి దూరమైపోయినటువంటి మానవుల్ని తిరిగి రక్షించడానికి యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చారు ప్రియులారా.
అంటే దేవునికి మనిషికి సంబంధం తెగిపోయింది పాపం చేయడం వల్ల. సమాధానాన్ని కోల్పోయినాడు మనిషి. దేవుని ఎదుట మరి దేవుని ఎదుటికి రాలేక దూరమైపోన్నాడు, శత్రువై ఉన్నాడు. దేవునికి మనిషికి మధ్య సంధి లేదు, సమాధానము లేదు. కాబట్టి యేసు ప్రభువే సమాధానమై ఉండి మనల్ని, అనగా తండ్రిన దేవుణ్ణి మనల్ని కలపడానికి, సంధి చేయడానికి, సమాధానపరచడానికి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. ఇది యేసు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి శ్రేష్టమైన గొప్ప పని ప్రియులారా. కాబట్టి ఏం చేసి ముగిస్తున్నాడు? సమాప్తమైనది అంటే ఏం సమాప్తమైనది? సిలువలో యేసు ప్రభు వారు సమాప్తమైనది అని అన్నాడంటే ఏం సమాప్తమైంది అన్నది మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం దేవుని యొక్క వాక్యములో నుంచి. చేయుటకు నీవు ఏదైతే పనిచ్చావో ఆ పనిని సంపూర్ణముగా చేసి నేను నిన్ను మహిమపరిచి తిని అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరొక మాటను మనం చదువుకుందాం. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకోగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి పత్రిక దేవుని యొక్క వాక్యంలో నుంచి మొదటి అధ్యాయము 15వ వచనము లేఖనాల్లో నుంచి మనం చదువుకుందాం. 15వ వచనంలో ఇక్కడ పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, పాపులైనటువంటి మానవుల్ని రక్షించడానికి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. పాపులను రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారు ప్రియమైన దేవుని వారులారా. అలాగే మరొక మాటను మనము ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు మానవుల యొక్క పాపములకు, యేసు ప్రభువారు మానవుల యొక్క పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తాన్ని కలగచేయడానికి, అలాగే అర్పణను అర్పించడానికి, బలిని నిర్వర్తించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు. అంటే మానవుడు, పాపిగా ఉన్నటువంటి ఈ మానవుడు దేవుని యొద్దకి వెళ్ళాలి అంటే, దేవునికి సమీపించాలి అంటే పాపముల నుండి ప్రాయశ్చిత్తం కలగాలి, పాపముల నుండి విడుదల పొందాలి. అలా పాపముల నుండి విడుదల, విమోచన కలగాలి అంటే ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావాలి. ఆయన వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తమును కలగజేశాడు. మనకు బదులుగా ఆయన చనిపోయారు. మార్కు సువార్త 10వ అధ్యాయములో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చదువుకోగలిగితే, మార్కు సువార్త 10వ అధ్యాయము 43, 44 వచనాల్ని మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులుగా ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చిన నేను. ప్రేమైన దేవుని వారులారా, దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చదువుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారు, ఎందుకు వచ్చారు అంటే చూడండి 45వ వచనం, మార్కు 10:45, మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చిన నేను. అనేకులకు బదులుగా, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా, విమోచన క్రయధనముగా. మానవుడు పాపమునకు బానిసైపోయాడు, పాపమునకు అమ్మబడ్డాడు, అలాగే అపవాది చెరలోకి వెళ్ళిపోయాడు, సాతాను చేతిలో బందీగా అయిపోయి ఉన్నాడు పాపం చేయడం వలన. ఇప్పుడు అలాంటి ఒక వ్యక్తి విడుదల పొందాలి అంటే, అలాంటి ఒక వ్యక్తి విడుదల విమోచన పొందాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం అనేది అవసరం ప్రియులారా. ఆయన రక్తము అంటే పాపక్షమాపణ అనేది రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు అని హెబ్రీ గ్రంథకర్త దేవుని యొక్క వాక్యములో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మానవులమైన మనం విమోచించబడాలి అంటే, తప్పించబడాలి అంటే, కొనబడాలి అంటే ఒకే ఒకటి ఆప్షన్ ఏంటంటే క్రయధనముగా యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణమును ఇవ్వడం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అంటే దేవుని పని చేయడానికి, దేవుడిచ్చిన పనిని చేయడానికి, నెరవేర్తించడానికి ఆ పనిని యోహాను సువార్త 17:4 వచనం ప్రకారం ఈ భూమి మీదకి వచ్చారు. అలాగే లూకా 19:10లో చెప్తున్నట్లుగా నశించిన దానిని వెతకి రక్షించుటకు యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. అదేవిధంగా మొదటి తిమోతి 1వ అధ్యాయం 5వ వచనంలో పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చారు. ఇక్కడ మార్కు 10:45లో పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇవ్వడానికి వచ్చాడు. అంటే అనేకులకు బదులుగా, అనేకులకు ప్రతిగా తన ప్రాణాన్ని విమోచన క్రయధనముగా ఇవ్వడానికి వచ్చాడు ప్రియులారా. అదేవిధంగా మరొక మాటను మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకోగలిగితే, మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనము, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఇక్కడ ఏమంటాడంటే, ఈ వచనాన్ని చదివినప్పుడు, ఈ వచనాన్ని అర్థం చేసుకునే క్రమంలో కొంతమంది అసలు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికే రాలేదు ఆయన అని అంటారు. తప్పండి ఇది. అంటే కేవలం కొట్టివేయడానికి మాత్రమే రాలేదు ఆయన. మరి ఎందుకు వచ్చాడు? కింద వచనాన్ని మనం చదువుకోగలిగితే 18లో, ఆకాశమును భూమిను గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు, ఎప్పుడు అంటే ధర్మశాస్త్రములో ఉన్న ప్రతి మాట నెరవేరాలి. అలా నెరవేరే వరకు దాని నుండి ఒక పొల్లైనా సున్నైనా తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అంటే ధర్మశాస్త్రములో ఉన్న ప్రతి ఆజ్ఞని, అందులో ఏ సున్నా కానీ పొల్లైనను తప్పిపోకుండా తనలో ఆయన నెరవేర్తించి దానిని కొట్టివేశాడు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని పాటించడానికి మానవుడికి శక్తి లేదు. ధర్మశాస్త్రాన్ని ఆచరించి కంప్లీట్ చేయడానికి, అందులో సక్సెస్ అవ్వడానికి మనిషికి ఆ శక్తి లేదు. మరి ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని పాటించలేని స్థితిలో, ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా నిర్వర్తించలేని స్థితిలో ఉన్న మానవులకు బదులుగా ఆయన ధర్మశాస్త్రాన్ని భూమి మీదకి వచ్చి, మానవులకు బదులుగా వచ్చి ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి పొల్లు, ప్రతి సున్నా ఏది కూడా తప్పిపోకుండా పూర్తిగా నెరవేర్తించి ఆ తర్వాత కొట్టివేశాడు. ప్రియులారా, ఎలా చెప్పగలుగుతాం అంటే ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి కొలసీ ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నటువంటి ఒక మాటను మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొలసీ పత్రిక 2వ అధ్యాయం, కొలసీ పత్రిక 2వ అధ్యాయము 13-15 వచనాలు. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను. ఆయన ప్రధానులకును అధికారులకును అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటకముగా వేడుకకు కనపరచెను. కాబట్టి ప్రేమైన దేవుని వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన విధిరూపకమైన ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రములను, ఆ వ్రాతరూపకమైన ఆజ్ఞలను దేవుడు సిలువకు మేకులతో కొట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాని చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా వాటిని ఎత్తివేశాడు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని కేవలం కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్తించి కొట్టివేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు ప్రియులారా. మరి ఇప్పుడు ఈ పని యేసు ప్రభు వారు చేయాలి. ఇది చేసి దీన్ని ముగించాలి. మానవులను రక్షించే పని చేసి ముగించాలి. దేవుని చిత్తం ఏదైతే ఉందో యేసు ప్రభు వారి పట్ల ఆ చిత్తాన్ని చేసి ముగించాలి. దేవుని పని చేసి ముగించాలి. దేవుని చిత్తాన్ని చేసి ముగించాలి. నశించిన దానిని వెతికి రక్షించాలి యేసు ప్రభు. ధర్మశాస్త్రాన్ని పాటించి ధర్మశాస్త్రాన్ని కొట్టివేయాలి.
పాపులను రక్షించాలి. ఇది యేసు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి పని ప్రియమైన దేవుని వారులారా. మరి ఇప్పుడు ఈ పనిని ఆయన చేసి ముగించాలి. ఈ పనిని ఆయన చేసి ముగించాలి. అదేవిధంగా మరొక మాటను మనం చదువుకోగలిగితే లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనాన్ని మనం చదువుకోగలిగితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనంలో ఆయన చెప్తున్నటువంటి ఒక మాటని మనము జ్ఞాపకం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రియమైన దేవుని వారిలాగా. 24:44 అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనల్లోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఏ పని అయితే చేయాలో, ఏ కార్యాలైతే చేయాలో అవన్నీ కూడా ముందుగానే గ్రంథస్థం చేశాడు దేవుడు. ప్రవక్తల ద్వారా వినిపించాడు, ప్రవక్తల నోట పెట్టాడు. ఏం చెయ్యాలో, ఏ పని చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళాలో, తన కార్యక్రమాలన్నీ కూడా ఎలా ఉండాలో అన్నది ప్రతిదీ కూడా రికార్డులో ఉంది ప్రియమైన దేవుని వల్ల. మరి ఎక్కడెక్కడ ఉంది? మోషే ధర్మశాస్త్రంలో ఉంది, ప్రవక్తల గ్రంథములో ఉంది, కీర్తనలో అనగా పద్య భాగములో ఉంది. మరి యేసు ప్రభువాను గూర్చి చెప్పబడ్డ ఆ సంగతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలి. వాటిని నెరవేర్తించి ఆయన పనిని ముగించాడు, సమాప్తమైనది అని అన్నాడు. ఇది ఎక్కడ కనబడుతుంది అంటే ప్రియమైన దేవుని వారిలాగా లూకా సువార్త 24:44లో యేసు ప్రభువారు ఆయన మోషే ధర్మశాస్త్రములో, ప్రవక్తల గ్రంథములో, కీర్తనలో తన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరాలని ఆయన తెలియజేశారు ప్రియమైన వారిలాగా. మరొక మాటను మనం చదువుకోగలిగితే రోమాపత్రిక 10వ అధ్యాయము 4వ వచనము చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రోమాపత్రిక 10వ అధ్యాయము 4వ వచనం అండి. అక్కడేమంటాడంటే, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. పాత నిబంధనలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానికి ఎండ్ కార్డుని పెట్టింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పాత నిబంధనలో చెప్పబడ్డ ధర్మశాస్త్రాన్ని దానికి సమాప్తి అయ్యాడు యేసు ప్రభు వారు. మరి ఇప్పుడు మనం లేఖనాలను చదువుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో మరొక మాటను మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తలుడైన పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. కాబట్టి మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళి నిమిత్తమై ఆయన సిలువలో ఆయన మ్రానులో సిలువ మాను మీద మన పాపములను మోసాడు ప్రియులారా. మరి ఎందుకు అంటే ఇంకొక మాటను మనం 21వ వచనంలో చదువుకోగలిగితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. మీకు మాదిరి ఉంచిపోయాను. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన శ్రమ పొంది, ఆయన గాయములు పొంది, ఆయన సిలువని వేదనను అనుభవించి, దేవుని యొక్క చిత్తాన్ని చేసి, దేవుని పనిని చేసి ముగించి భూమి మీద దేవుణ్ణి మహిమపరిచాడు ప్రియులారా. కాబట్టి మనము కూడా ఆ క్రీస్తు ప్రభు యొక్క అడుగు జాడల్లో నడుచుకోవాల్సినటువంటి వాళ్ళమై ఉన్నాం. యేసు ప్రభు వారు సమాప్తమైనది అని అన్నారు. ఏం సమాప్తమైనది అని మనము వాక్యాన్ని ఆలోచిస్తే ధర్మశాస్త్రాన్ని ఆయన చేసి ముగించాడు. ధర్మశాస్త్రాన్ని అనుసరించి దాన్ని ముగించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేశాడు ప్రేమైన దేవుని వారిలాగా. దేవుని చిత్తాన్ని చేసి ముగించాడు. దేవుని పని ఏదైతే ఉందో యేసు ప్రభు వారి పట్ల ఆ పనిని చేసి ముగించాడు. మరి అనేక మందిని ఆత్మలని ఆయన రక్షించేటువంటి పని చేశాడు. మరి ఇప్పుడు యేసు ప్రభు వారు సమాప్తమైనది, ఏ పని అయితే, ఏ పని నిమిత్తమై భూమి మీదకి యేసు ప్రభు వారు పంపబడ్డారో ఆ పనిని చేసి ముగించాడు. అంటే ఈ భూమి మీద క్రైస్తవుడు కూడా ఒక శ్రేష్టమైనటువంటి పనిని కలిగి ఉన్నాడు. క్రైస్తవుడు కూడా ఒక శ్రేష్టమైన పనిని కలిగి ఉన్నాడు ప్రియులారా. అదేంటి అంటే దేవుని చిత్తం చేయాలి, దేవుని సంకల్పాన్ని మానవుడు నెరవేర్తించాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్తించాలి, దేవుని సంకల్పాన్ని నెరవేర్తించాలి. అలా దేవుని మా నామ మహిమార్థమై బ్రతకాలన్నదే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం. ప్రియమైన దేవుని వర్లారా, సత్క్రియలు చేయాలి, మంచి పనులు చేయాలి. ఇక్కడ మనము గమనించగలిగితే సమాప్తమైనది అనని యేసుప్రభు వారు అన్నారంటే ఎంత గొప్ప, ఎంత గొప్ప కార్యం అది. తను చేయాలనుకున్న వచ్చినటువంటి ఆ ఉద్దేశం ఎక్కడ కూడా ఒక్క చిన్న మనం ఆలోచిస్తే 0.1% కూడా ఆయన ఆ గీతని దాటిపోలేదు ప్రియులారా. మనము అనేక సందర్భాలలో తప్పిపోయేటువంటి ప్రమాదం ఉంది.
దేవుని చిత్తాన్ని చేయకుండా, దేవుని ఉద్దేశాలను నిర్వర్తించకుండా, దేవుడిచ్చిన పనిని సంపూర్తిగా చేయకుండా తప్పిపోయేటువంటి అవకాశాలు చాలా సందర్భాల్లో ఉన్నాయి. కానీ మనకు గొప్ప మాదిరి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన అడుగు జాడల్లో మనం నడుచుకుంటూ తండ్రి సంకల్పాన్ని, తండ్రి చిత్తాన్ని చేసి భూమి మీద మనకు ఏ పని అయితే దేవుడు అప్పగించాడో ఆ పనిని చేసి ముగించుదాము. భూమి మీద దేవుని మహిమపరచుదాం. తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడా అని తండ్రి మనల్ని హత్తుకుంటాడు ప్రియులారా, మనల్ని మెచ్చుకుంటాడు. అలా కాకుండా దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి, దేవుని ఉద్దేశాలను పక్కన పెట్టి, దేవుడు మనకిచ్చిన పనిని సంపూర్ణంగా చేయకుండా మధ్యలో ఆపేస్తే, మధ్యలో వదిలేస్తే, అసంపూర్ణంగా వదిలేస్తే మనల్ని దేవుడు మెచ్చుకోడు. నమ్మకమైన వానికి దేవునిలో మెండుగా కలుగును అని సామెతల గ్రంథంలో చెబుతున్నాడు దేవుడు. మరి దేన్ని యేసుప్రభు వారు సమాప్తమైనది అని చెప్పగలిగాడు అంటే కంప్లీట్గా తన పని ఏదైతే ఉందో దాన్ని చేసి ముగించాడు. Thank you for watching. May God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మీరు కొత్తగా కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే, మీకు నచ్చితే, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెక్కువ సంగతులు దేవుని యొక్క వాక్యాన్ని మీరు నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. మీ ప్రశ్నలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి ఒక కామెంట్ తెలియజేశారు. Praise the lord brother, మా హస్బెండ్ రాము, ఓకే, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ భర్త మారు మనసు పొంది రక్షణ పొందినట్లుగా దేవుని పరిచర్యలో దేవుని యొద్దకు వచ్చేటట్లుగా, సంఘానికి వచ్చేటట్లుగా ప్రార్థన చేయమంటున్నారు సహోదరి. ఓకే సిస్టర్, ఖచ్చితంగా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, స్తోత్రములు. ఈ వీడియో వీక్షించిన నా ప్రియ సహోదరి సహోదరులను దీవించండి, ఆశీర్వదించండి. ఓ సిస్టరు తన భర్త రక్షణ పొంది మారుమనసు పొందినట్లుగా, సంఘంలోనికి వచ్చినట్లుగా ప్రార్థన చేయమంటున్నారు. తండ్రి, మీ కృపానుగ్రహించండి. సత్యవాక్యము ప్రకారము, మీ సంకల్పం ప్రకారము వాళ్ళు రక్షణ పొందడానికి సహాయం చేయండి తండ్రి, స్తోత్రములు. మరి క్రీస్తు ప్రభు యొక్క శిలువ, ఆ త్యాగం ఏదైతే ఉందో అది ఎవరి విషయంలో కూడా అది వ్యర్థం కాకుండానట్లుగా మీ కృప దయచేయమని, మా భారతదేశాన్ని దీవించండి, అధికారులను దీవించండి. శాంతి సమాధానాలు కలిగిందిగా, మంచి ఐక్యతగా ఉండునట్లుగా మా దేశము, మా ప్రజలు దీవించబడినట్లుగా కృపదయచేయమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. ఎలాగున ఎందరైతే తమ కుటుంబ రక్షణ నిమిత్తమై కోరుకుంటున్నారో, విజ్ఞాపన చేస్తున్నారో వారిని దీవించి రక్షణ పొందినట్లుగా మీ కృపదయచేయమని క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. May God bless you అండి.